నా పేరు సౌజన్య, నా భర్త పేరు కరుణాకర్. నాకు వివాహమై మూడు సంవత్సరాలు అయింది. అయితే వచ్చినప్పుడల్లా మిస్క్యారేజెస్ అయిపోయాయి, టూ మంత్స్కి త్రీ మంత్స్కి అట్లనా. ఒకసారి మా అమ్మ చెప్పింది, ప్రార్థనా శక్తికి వెళ్ళండి, మీరు హైదరాబాద్లోనే ఉంటున్నారు కదా అని అంటే, ఎన్ని చోట్లకని తిరగము, నేను వెళ్ళను అని మొండికేశాను. అయినప్పటికీ దేవుడు నాతో మాట్లాడి, నేను నా భర్త పోయిన సంవత్సరం జూన్ నెల చివరి వారంలో ఇక్కడికి వచ్చాము. అయితే నాకు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు పీసీఓడి ఉందన్నారు. పాస్టర్ గారికి అదే చెప్పి ప్రార్థన చేయించుకున్న నెక్స్ట్ వీక్కి స్కాన్కి వెళ్ళినప్పుడు పీసీఓడి లేదు అని చెప్పారు. అట్లా మళ్ళీ ఐదు వారాలు కంటిన్యూస్గా వచ్చిన తర్వాత ఆరో వారం నాతో పాస్టర్ గారు మాట్లాడినప్పుడు బాబు కావాలి అని అడిగాను. ఎత్తుకొని రా పో అన్నారు. మళ్ళీ ఆ నెక్స్ట్ వీక్కి నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన దగ్గర నుంచి తొమ్మిదో నెల వరకు నేను నా భర్త మానకుండా దేవుని సన్నిధికి వచ్చి ఫలం తీసుకొని ప్రతిసారి ఆరోగ్యవంతమైన బిడ్డ కావాలి అని ప్రార్థన చేయించుకునే వాళ్ళం. దేవుడి దయ వల్ల నాకు అట్లానే తొమ్మిది నెలలు నిండిన తర్వాత నా బిడ్డకి ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా చక్కటి ఆరోగ్యవంతమైన బాబుని దేవుడిచ్చారు. అందరూ పాప పుట్టిద్ది పాప పుట్టిద్ది అన్నారు, కానీ నేను నా భర్త దేవుని సన్నిధానంలో మొరపెట్టుకొని పాస్టర్ గారి ద్వారా మా దేవుడు మాతో మాట్లాడారు, బాబు ఇస్తారని అందరికీ చెప్పి ఈరోజు మీ మధ్యలో సాక్షిగా మేము నిలబడ్డాము. మూడో నెలలో కన్ఫర్మ్ అయిన తర్వాత స్పాన్సర్ చేద్దాం అనుకున్నాము. అదేవిధంగా మూడో నెలలో కన్ఫర్మ్ అయిన తర్వాత వచ్చి స్పాన్సర్ చేసాము. పాస్టర్ గారు చెప్పిన రీతిగా కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడు అన్నట్టు ఈరోజు నేను సంతోషగానంతో నా బిడ్డను ఎత్తుకొని వచ్చాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.